హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఒక ఓల్డ్ శారీ తీసుకునేసి మీతో రీయూజ్ ఐడియాను మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇది డిజైనర్ పిల్లో అనేది మనం సోఫాలకు కానీ చైర్స్లకు కానీ మనము ఈజీగా కుట్టుకునే విధంగా నేను చూపిస్తున్నానండి. ఇలాగ ఓల్డ్ శారీ తీసుకునేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక బ్లౌజ్ పీస్ను కూడా కాటన్ క్లాత్ అనేది మనం తీసుకోవాలండి. అంటే వేస్ట్ క్లాత్లు ఏదున్నా కూడా మనము బ్లౌజ్ పీసే కాదండి, కాటన్ క్లాత్లు ఏదున్నా కూడా ఇలాగ తీసుకునేసి కరెక్ట్గా స్క్వేర్ షేప్లో మనం కట్ చేసుకోవాలండి. నేను చూపిస్తున్నాను చూడండి, వీడియోలో చూపించే విధంగా స్కేల్ తీసుకునేసి మనము ఈ కాటన్ క్లాత్ను టూ లేయర్స్గా పెట్టుకునేసి తర్వాత కరెక్ట్గా మనం స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలండి. దీన్ని చాలా బాగా అబ్జర్వ్ చేయండి, చాలా ఈజీగా కుట్టుకోవచ్చు, చాలా అందంగా కూడా ఉంటాయండి ఈ పిలోస్. ఇలాగ మనము టూ లేయర్స్ తీసుకున్నాం కదండి బ్లౌజ్ పీస్ను. ఇలాగ బ్లౌజ్ పీసే కాదండి, వేస్ట్ క్లాత్ ఏదున్నా కూడా కాటన్ క్లాత్లు తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత మనము నేను వీడియోలో చూపించిన విధంగా నీట్గా మనము మర్చుకోవాలండి. ఇలా మర్చిన తర్వాత మధ్యలోకి మర్చిన తర్వాత మరొకసారి మర్చుకోవాలండి. చూపిస్తున్నాను చూడండి, వీడియోలో చూపించిన విధంగా మనము క్లాత్ను మధ్యకు మర్చుకున్నాము, తర్వాత మరొకసారి మర్చుకున్నాం కదండి. ఇలా మర్చుకున్న తర్వాత మనము వీడియోలో చూపించిన విధంగా ఇలాగా కరెక్ట్గా నేను వీడియోలో చూపించిన విధంగా మర్చుకోవాలండి. ఇలాగా స్ట్రైట్గా వచ్చే విధంగా ఇలాగ క్లాత్ అనేది మనం పట్టుకునేసి నీట్గా మనకు లైన్ లాగా రావాలండి క్లాత్ అనేది. అలాగ వచ్చిన తర్వాత ఇది మనకు ట్రయాంగిల్ షేప్లో వస్తుంది కదండి. అలాగా మనం మర్చుకునేసిన తర్వాత మనము దీన్ని ఒక మార్కర్ కానీ లేదా స్కెచ్ కానీ పెన్ కానీ ఏదైనా ఒకటి తీసుకునేసి, నేను మార్కర్ తీసుకున్నానండి. ఇలా తీసుకున్న తర్వాత మనకు ట్రయాంగిల్ షేప్లో వచ్చింది కదండి ఒక మూల, ఇలాగా నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో చూపించిన విధంగా. ఇలాగా మనము హాఫ్ సర్కిల్ అనేది గీసుకోవాలండి. ఇలాగ హాఫ్ సర్కిల్ గీసిన తర్వాత టేప్ తీసుకునేసి మనము ఈ హాఫ్ సర్కిల్కు మధ్యలో పెట్టుకొనేసి టేప్తో ఆరు ఇంచీలు అనేది కరెక్ట్గా టేప్తో పెట్టుకోవాలండి. ఒకవేళ మన దగ్గర టేపు లేకపోతే చిన్న స్కేల్ ఉంటుంది చూడండి, చిన్న స్కేల్ అనేది తీసుకునేసి దాంతో మనకు స్కేల్కు పొడవు ఎంత ఉందో దాంట్లో కొద్దిగా తక్కువ అనేది మనము పెట్టుకోవాలి. త్రీ బై ఫోర్త్ స్కేల్ పెట్టుకుంటే చిన్న స్కేలు సరిపోతుంది. అది మనం హాఫ్ సర్కిల్ గీసాం చూడండి, దానికి మధ్యలో కరెక్ట్గా పెట్టుకునేసి నేను టేప్తో పెడుతున్నానండి. ఆరు ఇంచీలు పెట్టాను. తర్వాత ఇటు సైడు అటు సైడు అంటే మనకు హాఫ్ సర్కిల్కు మధ్యలో మనము ఆరు ఇంచీలు నేను మార్క్ చేసుకున్నాను. తర్వాత మిడిల్లో ఇలాగ మార్క్ చేసుకున్న తర్వాత మనకు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అనేది ఇలాగా త్రీ ఇంచెస్ అనేది మళ్ళా మనము టేప్తో మార్క్ చేసుకోవాలండి. స్కేల్ అయితే మనము ఒక త్రీ బై ఫోర్త్ స్కేల్ అనేది చిన్న స్కేల్ అనేది మనము లెంత్ పెట్టుకుంటాం కదండి, దాంట్లో అంటే హాఫ్ కన్నా కొద్దిగా తక్కువ అనేది పెట్టుకుంటే సరిపోతుంది స్కేల్తో అయితే. నేను టేప్తో పెడుతున్నాను కనుక ఒక ఆరు ఇంచీలు పొడవు, తర్వాత మనకు రైట్ సైడ్ లెఫ్ట్ సైడు తర్వాత త్రీ ఇంచెస్ అనేది పెట్టుకునేసి ఈ విధంగా మనము ఫ్లవర్ పెటల్స్ లాగా మనము గీసుకోవాలండి. గీసిన తర్వాత ఫస్ట్ హాఫ్ సర్కిల్ గీసాం చూడండి, దాన్ని ఫస్ట్ కట్ చేసుకోవాలి. తర్వాత మనము ఫ్లవర్ పెటల్ లాగా వచ్చింది కదండి, దాన్ని మడిచినాం కదండి క్లాత్ను, మనం కట్ చేస్తే చూడండి ఈ విధంగా మనము టూ లేయర్స్ను తీస్తే ఫ్లవర్ లాగా వస్తుంది. ఇలాగా ఎయిట్ పెటల్స్ వచ్చిన ఫ్లవర్ లాగా వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత మనం క్లాత్ను మనము రివర్స్ చేసుకోవాలండి. ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఈ పెటల్స్ లాగా మనము ఎయిట్ స్టాండర్డ్స్ కాటన్ థ్రెడ్ తీసుకునేసి నీడిల్కు రన్నింగ్ స్టిచ్ అనేది మనము దగ్గర దగ్గరకు కుట్టుకోవాలండి. నేను మీకు నీట్గా అర్థమయ్యే విధంగా నేను మళ్ళా నేను పెటల్ లాగా గీస్తున్నాను చూడండి. ఇలా గీసుకునేసి మనము నీట్గా మనము ఈ రన్నింగ్ స్టిచ్ అనేది దగ్గర దగ్గరకు వీడియోలో చూపించిన విధంగా కుట్టుకోవాలండి. చాలా బాగుంటాయండి. మనము ఓల్డ్ శారీస్ అనేది మరీ కొద్దిగా పాతగా ఉన్నా కూడా వేరే వాళ్ళకు ఇవ్వగలము, కానీ చినిగిపోయిన తర్వాత కలర్ పోయినా మనము ఎవరికి ఇవ్వలేము కదండి. అలాంటప్పుడు మనము ఈ విధంగా మనము యూజ్ చేసుకుంటే మనకు సోఫాలో కానీ తర్వాత చైర్స్లో కానీ ఇలాగా మనకు డిజైనర్ పిల్లో అనేది రెడీ అయిపోతుంది. ఇలాగ ఫ్లవర్ లాగే కాదండి, మన ఇష్టం వచ్చిన షేప్ పెట్టుకోవచ్చు. కానీ నాకు ఈ ఫ్లవర్ లాగా ఉంటే బాగుంటుంది అనేసి నేను ఈ విధంగా చేస్తున్నాను. నా ఐడియా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడమే కాదండి, సబ్స్క్రైబ్ కూడా మన ఛానల్ చేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. ఓల్డ్ శారీస్తో తర్వాత నేను చాలా వరకు ట్యాజల్స్ అలాగా నేను కుట్టానండి. చాలా ఈజీ మెథడ్లో శారీ ట్యాజల్స్, తర్వాత ఈ విధంగా రంగోలీ అవన్నీ కూడా మన ఛానల్లో నేను చూపించానండి. తర్వాత నేను ఈ ఫ్లవర్ లాగా కుట్టిన తర్వాత క్లాత్ను మనము రివర్స్ చేసుకోవాలండి. రివర్స్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉంటే ఆ సర్కిల్లో మధ్యలో మనము నీట్గా క్లాత్ను కట్ చేసుకోవాలండి వీడియోలో చూపించిన విధంగా. తర్వాత శారీని మనకు ఈ శారీ చినిగిపోయింది కనుక మనము పీసెస్ లాగా మనము కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపించాను చూడండి, అలాగా పీసెస్ లాగా కట్ చేసుకునేసి మనము ఆ పెటల్స్లో మధ్యలో మనము నీట్గా ఫిల్ చేసేయాలండి. ఈ శారీ క్లాత్ను మనము ఫిల్ చేసుకునేసి తర్వాత వీడియోలో చూపించిన విధంగా మనము సర్కిల్ అనేది ఉంది కదండి మిడిల్లో, ఈ విధంగా ఎయిట్ స్టాండర్డ్స్ కాటన్ థ్రెడ్ నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మనము దూరం దూరంగా వేసినా కూడా సరిపోతుందండి. ఎందుకంటే ఇలాగా దూరం దూరంగా మనము కుట్టుకుంటూ వస్తూ ఒక మనము ఇలాగా కుడుతున్నాం కదండి. ఒక చేత్తో మనము ఈ క్లాత్ అనేది టూ లేయర్స్ కదండి, టూ లేయర్స్ను మనం పట్టుకొనేసి నీట్గా జాయింట్ చేసుకోవాలండి. ఇలాగా జాయింట్ చేసుకుంటూ రన్నింగ్ స్టిచ్ అనేది మనము దూరం దూరంగా కుట్టుకుంటూ మనము థ్రెడ్ అనేది లాగినామంటే ఈ పెటల్స్ అన్నీ కూడా జాయింట్ అయిపోతాయండి. అలాగా జాయింట్ అయినప్పుడు మనకు ఫ్లవర్ షేప్ అనేది వస్తుంది. ఇప్పుడు ఫ్లవర్ షేప్లోనే ఉంది, కానీ మిడిల్లో గ్యాప్ అనేది ఉంది కదండి. అలా గ్యాప్ లేకుండా మనము నేను వీడియోలో చూపించిన విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది జాయింట్ చేసుకుంటూ మనము ఈ క్లాత్ అనేది మనం టూ లేయర్స్ను పట్టుకునేసి ఒక చేత్తో మరొక చేత్తో ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకుంటూ మనము థ్రెడ్ అనేది లాగినామంటే పెటల్స్ అన్నీ కూడా జాయింట్ అవుతుంది. కొద్దిగా రౌండ్ లాగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మనము దగ్గరికి లాగినామంటే థ్రెడ్తో ఈ విధంగా కొద్దిగా మనకు హోల్ అనేది అంటే రౌండ్ షేప్లో కట్ చేసిండేది కొద్దిగా చిన్న షేప్లో వస్తుంది. దీనికి మధ్యలో మనకు గ్యాప్ లేకుండా ఈ క్లాత్ అనేది ఈ బ్లౌజ్ క్లాత్ అనేది కొద్దిగా తీసుకునేసి నేను నేను వీడియోలో చూపించిన విధంగా క్లాత్కు మధ్యలో రన్నింగ్ స్టిచ్ అనేది ఎయిట్ స్టాండర్డ్స్ కాటన్ థ్రెడ్ నీడిల్కి తీసుకునేసి కొద్దిగా స్టార్టింగ్లో మనకు థ్రెడ్ అనేది మిగిల్చి తర్వాత చివరి వరకు మనము ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకుంటూ చివరిలో ఉండే థ్రెడ్కు తర్వాత స్టార్టింగ్లో మనము వదిలినాం చూడండి, ఆ థ్రెడ్కు మనం జాయింట్ చేసేసుకునేసి టూ టైమ్స్ జాయింట్ చేసినామంటే ఈ విధంగా ఫ్లవర్ లాగా వస్తుంది. దాన్ని మనము చేత్తో ఈ విధంగా అంటే మనకు మంచి అక్కడ గ్యాప్ లేకుండా ఒక మంచి ఫ్లవర్ లాగా వస్తుంది కదండి. ఆ ఫ్లవర్ను ఈ మనం పిల్లో కుట్టాం చూడండి, డిజైనర్ పిల్లో, దానికి జాయింట్ చేసుకుంటూ ఫ్లవర్ పెటల్స్ అనేది మనము జాయింట్ చేసుకుంటూ మనము కుట్టాం చూడండి. మిడిల్లో పెట్టే ఫ్లవర్ను కూడా మనము థ్రెడ్ అనేది అంటే నీడిల్తో కుట్టుకుంటూ జాయింట్ చేసినామంటే డిజైనర్ పిల్లో అనేది మనకు రెడీ అయిపోతుందండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నా ఐడియా నాకు చాలా బాగా నచ్చిందండి. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇలాంటివన్నీ నేను ఇంకా ఇంకా చేస్తూ ఉంటానండి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగ నేను సోఫాలో పెట్టి మీకు చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది కదా. Thank you very much.